అంటామండి. ఇది వచ్చేసి 1.5 ఫీట్ పొడవు గల గొలుసు. దీనిని ప్రస్తుతం మనం ఏ విధంగా మన బైక్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, మన బైక్ ఎక్కడంటే అక్కడ బజార్లో పెట్టేసింటారు, ఎక్కడో బయట పెట్టేసి ఎన్నో పనులకు వెళ్ళిపోయి ఉంటారు. అలాంటప్పుడు దీన్ని వేసుకొని మన బండిని సేఫ్ జోన్లో ఉంచుకోవచ్చు. కట్ చేయి. ఈ లాక్ని ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాం మేము. మన మార్కింగ్ ఉన్న స్మార్ట్ లాక్ మార్కింగ్ ఉన్న ఏరియాని కీ వైపు పెట్టి లాక్ చేస్తాము. అలా పెట్టిన వెంటనే ఒక సౌండ్ వస్తుంది, బీప్ అనే సౌండ్. లాక్ వేసుకొని వదిలేస్తాము. ఇప్పుడు ఈ స్మార్ట్ లాక్ పనిచేయడం స్టార్ట్ అవుతుందండి. ఎవరైనా వచ్చి టచ్ చేసినారు అంటే అది అలారం మోగడం స్టార్ట్ అవుతుంది. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదా మన ఇంటి పక్కన ఉండే వాళ్ళు కానీ గమనించి మన బండిని కాపాడుకోవడం జరుగుతుంది. లేదంటే ఈ లాక్ తీసేసిన వెంటనే అలారం ఆగిపోతుందండి. ఇలా స్మార్ట్ లాక్ను ఉపయోగించి మనము మన బండిని ఈజీగా కాపాడుకోవచ్చు. దీని విలువ కేవలం 500 రూపాయలు మాత్రమే. ఈ 1.5 ఫీట్ గొలుసు 100 రూపాయలు మాత్రమే మార్కెట్లో దొరుకుతుంది. కేవలం 700 రూపాయలు ఖర్చు పెట్టుకొని మన బండిని మనము కాపాడుకోవచ్చు. అలా కాదని కొంతమంది యువత లక్షలు లక్షలు పట్టి బండి కొంటారు, కానీ 700 రూపాయలు పెట్టడానికి బాధపడుతూ ఎక్కడంటే అక్కడ పెట్టి పోగొట్టుకొని వచ్చి కంప్లైంట్ ఇస్తుంటారు. దయచేసి అందరూ కూడా ఈ స్మార్ట్ లాక్ని ఉపయోగించి మీ బండ్లు కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.